ఈ న్యూస్ సమర్పిస్తున్నవారు ఆర్ ఎస్ సౌండ్. మా వద్ద శుభకార్యాలకు sound box, lighting, decoration, సెర్పీ lights, జూమర్స్ లాంటి అన్ని మా వద్ద లభించును. మాకు సంప్రదించాల్సిన నెంబర్ తొమ్మిది ఒకటి ఆరు సున్నా తొమ్మిది రెండు ఒకటి తొమ్మిది తొమ్మిది సున్నా, పటేల్ నగర్, అంబర్పేట, hyderabad. ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ స్వాతి. గోల్నాక తాడి కంపౌండ్లో కల్లు అమ్మకాలపై రాష్ట్ర ఎక్సైజ్ శాఖ నిషేధం విధించిన కాంపౌండ్ యజమానులు మాత్రం కల్లు విక్రయాలను యథేచ్ఛగా కొనసాగిస్తున్నారు. ఈ తాడి కాంపౌండ్లో జరుగుతున్న కల్లు అమ్మకాలపై ఫిర్యాదులు రావడంతో పదిహేను రోజుల క్రితం ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులు అమ్మకాలను నిషేధిస్తూ ఉత్తర్వులను జారీ చేశారు. అయితే ఎక్సైజ్ శాఖ ఆదేశాలను కాంపౌండ్ యజమానులు ఏమాత్రం ఖాతరు చేయకుండా కల్లును ప్యాకెట్లలో నింపి బహిరంగంగా విక్రయిస్తున్నారు. ఈ మేరకు స్థానికులు సమాచారం ఇవ్వడంతో ప్రజా తెలంగాణ న్యూస్ గురువారం మధ్యాహ్నం కల్లు కాంపౌండ్ను సందర్శించింది. ఆ సమయంలో మహిళలు, చిన్నపిల్లలు కాంపౌండ్లో కల్లును కొనుగోలు చేయడం కనిపించింది. ఈ ఆక్రమ కల్లు అమ్మకాలపై ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.